పదిహేను సైనిక స్థావరాలపై పాకిస్తాన్ డ్రోన్ దాడుల ప్రయత్నాలను విఫలం చేసిన తర్వాత భారత సైన్యం అధికారిక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ చేసిన దాడులకు భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టిందని తెలిపింది. పాకిస్తాన్ సాయుధ దళాలు మధ్యరాత్రి సమయంలో పశ్చిమ సరిహద్దుల్లో డ్రోన్లు, ఇతర ఆయుధాలతో అనేక దాడులు చేశాయి. పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని ఎల్ఓసి వద్ద కాల్పుల విరమణ ఒప్పందాన్ని కూడా ఉల్లంఘించింది. భారత సైన్యం ఈ డ్రోన్ దాడులను విఫలం చేసింది. కాల్పుల విరామ ఒప్పందాన్ని ఉల్లంఘించినందుకు తగిన చర్యలు తీసుకుంది. భారత సైన్యం దేశ ప్రజల భూభాగ సమగ్రతను కాపాడడానికి పూర్తిగా కట్టుబడి ఉంటుంది. ఎలాంటి దుష్ప్రయత్నాలు చేసినా కఠినంగా ప్రతిస్పందిస్తామంటూ ఇండియన్ ఆర్మీ ఒక వీడియో క్లిప్ని కూడా విడుదల చేసింది. గత రాత్రి పాకిస్తాన్ సివిలియన్స్ని టార్గెట్ చేస్తూ దాడులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా భారత సైన్యం వాయురక్షణ విభాగాలు ఉధంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగోరాటా, పఠాన్కోట్ వంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆపరేషన్ నిర్వహించి యాభై కంటే ఎక్కువ డ్రోన్లను ఛేదించాయి. జమ్మూ ఎయిర్పోర్ట్ సరిహద్దుల్లోని పలు సైనిక కేంద్రాలను టార్గెట్ చేసుకుని పాక్ చేసిన కుట్రలను భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది.